అందరికీ తెలుసు అన్నదానం మహాదానం అదే ఆయన మనసులో పెట్టుకుని నందమూరి తారక రామారావు గారు గుర్తింపు మీద అన్నా క్యాంటీన్ ఆయన మొదలుపెట్టారు అట్లాంటిది రెండు వేల పంతొమ్మిదిలో వేరే ప్రభుత్వం ఇప్పుడుండే ప్రభుత్వం వచ్చి అన్ని వాళ్ళు కొల్లగొట్టారు అన్నా క్యాంటీన్లని అయినా కూడా ఇప్పుడు నూట నలభై క్యాంటీన్లు నడుస్తున్నాయి అది టీడీపీ వాళ్ళు కావచ్చు బయట ప్రజలు స్వచ్ఛతంగా వచ్చి వాళ్ళు స్పాన్సర్ చేసుకుని అన్న క్యాంటీన్ ప్రజలకి భోజనం పెడుతున్నారు ఆ దాతలందరికీ నా కృతజ్ఞతలు థ్యాంక్ యూ అండి అట్లానే ఆ ఒక్క సంవత్సరంలో ఏడు కోట్ల సెవెన్ పాయింట్ ఫైవ్ మంది భోంచేశారు అది ఉండుంటే ప్రజలకి చాలా అందుబాటులో ఉండేది సో నేను కోరేది ఏంటంటే తప్పకుండా నేను చంద్రబాబు నాయుడు గారు లోకి వచ్చినప్పుడు ఆయన తప్పకుండా ఇది ప్రారంభిస్తారు మంగళగిరిలో లోకేష్ గారు కానీ కుక్కంలో చంద్రబాబు నాయుడు గారు కానీ మొదలు పెడితే అది కూడా ఆపారు కానీ ఎవ్వరూ వెనక అడుగు వేయలేరు వాళ్లే కాదు తెలుగుదేశం కార్యకర్తలు గానీ తెలుగుదేశం సింపిటైజర్స్ గాని ఎవరు వెనక్కి అడుగు అందరూ ధైర్యం చేసి ఈ అన్న ముందుకు తీసుకెళ్లారు అది మా తెలుగుదేశం బిడ్డల్లో గొప్పధనం అందరికీ మరొకసారి దాతలందరికీ